పాకిస్తాన్ తను పెంచి పోషించుకున్నటువంటి ఉగ్రవాదం ఎంత ప్రమాదకరమో ఇప్పటికీ గుర్తించకపోతే ఇంకా అందులోనే కాలి బూడిదైపోయే పరిస్థితి వస్తుంది. అయినా సరే తనకు బుద్ధి అయితే రావడం లేదు. అనేక విధాలుగా ఈరోజు పాకిస్తాన్ పూర్తిగా నాశనమైపోయే పరిస్థితులు ఏర్పరచుకుంది. ముఖ్యంగా అందులో ఉగ్రవాదం. ఇక పక్క దేశం భారతదేశం నాశనాన్ని ఎప్పుడూ కోరుకుంటున్నటువంటి పాకిస్తాన్ ఈరోజు ఉగ్రవాదంతో మన దేశాన్ని నాశనం చేయాలనుకుంది. అదే ఉగ్రవాదంతో ఈరోజు ఆ దేశం నాశనం అయిపోతుంది. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని ఒక ఉగ్రవాది ఆత్మాహుతి దాడి చేశాడు. మొత్తం 16 మందిని చంపేశాడు. మొత్తం అతని అటాక్ 50 మందిని చంపాలని, కానీ అక్కడ ఉన్నటువంటి సైనికులు, అది కూడా సైనికులు చంపడానికి పాకిస్తాన్ సైనికులు వెళ్తున్నటువంటి ఒక వాహనం పైకి దూసుకుపోయాడు బాంబుతోటి. ఆ బాంబు పేలి 13 మంది అక్కడికక్కడే చనిపోతే మరో ముగ్గురేమొచ్చేసి ఆసుపత్రికి తరలించే మార్గంలో చనిపోయారు. అక్కడ 2 ఇల్లు కూలిపోతే మొత్తం 6 మంది పిల్లలు గాయపడ్డారు, అది కూడా చాలా తీవ్రంగా. మరికొంతమంది మహిళలు కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఇలాంటి పరిస్థితి పాకిస్తాన్కి వచ్చేసింది. ఇంకా పాకిస్తాన్ అయితే తన బుద్ధి మార్చుకోవడం లేదు. ఈరోజు బలోచిస్తాన్ కూడా విడిపోవడానికి ప్రధాన కారణం అదే. ఉగ్రవాదంతోనే దేశమంతా నడపడానికి చూస్తుంది తప్ప డెవలప్మెంట్ గురించి ఎక్కడా ఆలోచించడం లేదు. తన ఖనిజ సంపదని తీసుకువెళ్ళిపోయి అక్కడ వారిని మాత్రం పూర్తిగా విడిచిపెట్టేస్తూ అక్కడ వారికి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా పూర్తిగా వాళ్ళు సున్నీ ముస్లిమ్స్ అని వాళ్ళని వివక్ష చూపించడం వల్ల ఈరోజు బలోచిస్తాన్ విడిపోవడానికి ప్రధాన కారణం. ఇంకా నాశనం అయిపోవాలి ఈ పాకిస్తాన్. ఏదైతే పెంచి పోషించిందో దానివల్ల ఇంకా నాశనం అయిపోతుంది కూడా.